అంటే చంద్రశేఖరుడు కానీ, వామనుడు కానీ, అలియాబాద్ రామ్మోహన్ కానీ ప్రతి వాళ్ళు సమర్థులు, మాట్లాడేవాళ్ళే కాబట్టి. అయితే నేను కూడా 5 నిమిషాల్లో కానీ ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే నేను ఉదయం అయితే అదే అన్నాం మేము, అసలు మనం ఎవరు మాట్లాడవద్దు అని. అయితే ఉదయం మన మధునూరి వెంకటరమణ శర్మ గారు మీ అద్వైత శాస్త్రం ఏందో మాకు తెలియదు, మాదంతా భక్తి అని మధునూరి వెంకటరమణ శర్మ గారు అన్నారు. కానీ భావానంద స్వామి వారి యొక్క ధ్యాన శ్లోకంలోనే మీరు కృష్ణాద్వైత సిద్ధాంతాన్ని మొదలుపెట్టారు. అసలు భాగవతం యొక్క తాత్పర్యమే అద్వైతం. అందుకే అద్వైత శాస్త్రం అధ్యయనం చేయకుండా భాగవత ప్రవచనమే నిరర్థకమైంది అది. కాబట్టి వారి యొక్క సిద్ధాంతం కూడా అద్వైతమే. అద్వైతం అంటే ఏందో మళ్ళీ బ్రహ్మసూత్రాలు అవి వినుకుంటూ భయపడాల్సిన అవసరం లేదు. భాగవత తాత్పర్యంలో స్మరణాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేతని భాగవత వాక్యం. కృష్ణ స్మరణ కన్నా ఇవాళ పొద్దున మీరు చేసిన నామస్మరణే అదే అద్వైతం. మళ్ళీ అద్వైతం అంటే ఇంకోటి లేదు. ముక్త సంగ పరం వ్రజేతని, ఆ పరమంటే పరమాత్మతత్వాన్ని, ప్రత్యేగాత్మలో అభిన్నమైనటువంటి ఆనందాన్ని పొందేటువంటిదే ఆ అద్వైతం. కాబట్టి మర్కూక ఆశ్రమం అద్వైతాశ్రమం తప్ప కృష్ణాద్వైతం అన్నా అద్వైతమన్నా ఒకటే. కాబట్టి అద్వైతాన్ని రక్షించినటువంటి ఈ పరమ పావనమైనటువంటి క్షేత్రంలో ఈరోజు ఆ అద్వైతమే తన యొక్క ప్రాణంగా, అద్వైతం అంటే అద్వైత శాస్త్రం కాదు, అందరూ సమానమే. అందుకే ఉదయం నుంచి మీరు కొడుకులను మమ్మల్ని చెప్తూ ఉంటే అంగీకరించట్లేదు. వారికి అందరి విషయంలో వారు అద్వైత శాస్త్రం కాదు, అద్వైతాన్ని అణు అణువున శరీరంలో జీర్ణించుకున్నటువంటి ఓ గొప్ప వ్యక్తి వారు మా నాన్నగారు. అంటే ఎందుకంటే నేను ఎప్పుడు పదే పదే ఇంకో మాట అంటాను, నాన్నగారని అనడం కన్నా మేము గురువుగారంటేనే శిష్యులుగానే మేము చాలా సంతోషపడతాం తప్ప పుత్రులుగా కాదు అనేది కూడా చెప్తున్నాను. ఈ శతజయంతి ఉత్సవ ఆరంభంలో సంకల్పం చేసినప్పుడు ఏమనుకున్నామంటే ఆరంభ సమావేశము, చివరి సమావేశము రెండు పెట్టుకుందాం చాలు అనుకుందాం. ఏదో కొంచెం ఆరంభమైనాడు పోనీలే 4 మాసాల కూడా చొప్పున 3 చేద్దాము అని అనుకున్నాం. ఆ తర్వాత శిష్యులందరూ అంటే వారి యందు శిష్యులకున్న అనురాగం, భక్తి, శ్రద్ధ అటువంటివి. ఇంతకుముందు మా సిద్ధరామ శర్మ ఏదైతే చదివాడో వేదమను చాచార్యో అంతే వాసిన అనుశాస్త్ర అన్ని వరుసగా చెప్పుకుంటూ వచ్చాడు చూడండి. అవన్నీ మా వేద విద్యాపీఠంలో మా విద్యార్థులకు మా ఉభయ గురువులు శాస్త్రి గారు, మా వేద అధ్యాపకులు బ్రహ్మానంద తీర్థులు, పూర్వాశ్రమ మార్క్స్ వారు మాకు వంట పట్టించారు. కాబట్టి ప్రతి శిష్యుడు మేము సభ చేస్తామంటే 12 అవుతాయని తీర్మానం చేసాం. 12 పక్కన పెడితే మాసాయిపేటలో మాకు ఏ సంబంధము లేదు అని నాన్నగారితో.
పొద్దున మా దర్శనం వెంకన్న అంటాడు, నేను ఏకలవ్య శిష్యుడిని అని. ఏకలవ్యులు కాదు మీరు, ఏకలవ్యులు అంటే మళ్ళీ కొంత అందులో ధర్మ సందేహాలు చాలా వస్తాయి. ఏకలవ్య తత్వం మీ తప్ప సిద్ధాంతం ఏకలవ్యులు గారు, మీరు నిజంగా మాకన్నా కూడా. అట్లా మాసాయిపేటలో సీతారామాశ్రమంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా నిజామాబాద్లో దత్తపీఠం అని, అసలు వారికే కనీసం మాసాయిపేట వాళ్లకు అంతో ఇంతో తెలుసు కొంచెం, అప్పుడప్పుడు వెళ్ళారు. ఈ నిజామాబాద్లో దత్తపీఠం అని ఒకటి ఉంది, వారికి ఏ సంబంధము లేదు, మేము శాస్త్రి గారిని మేము చేసుకుంటామని చెప్పి వారు చేయడము. ఆ తర్వాత ఇక్కడేంటంటే ఇక్కడ నాన్నగారికి చాలా అవినాభావ సంబంధం ఉంది. అందరూ భాగవత సప్తాహం గురించి చెప్తారు అప్పటిది, అది రఘురామశాస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో జరిగినప్పటికీ అది చాలా చిత్రంగా జరిగింది. అంటే గుర్తుందో లేదో కానీ నేను కూడా 12 ఏళ్ల వయస్సే నాకు కూడా, కానీ అది చాలా చిత్రంగా జరిగింది. ఒక్కొక్క రోజు ఓ స్కంధం మీద ఓ పండితుడు చెప్పారండి. అది మరి గుర్తుందో లేదో కానీ భావ సప్తాహం ఒకరు కూర్చొని వ్యాసపీఠం మీద 7 రోజులు కాదు, ఒక్కొక్క మహాపండితుడు ఒక్కొక్క రోజు ఒక్కో స్కంధం మీద భావసప్తాహం చేశారు. ఉదయం భావసప్తాహ జ్ఞానయజ్ఞము, మధ్యాహ్నం ప్రవచనం. అది ఆ ట్యాంక్ కూలింది కూడా అప్పుడే. అది నిజంగా కూడా అది మహాపురుషుల యొక్క సంకల్పం కాబట్టి చీమకు కూడా అపకారం జరగకుండా ఆ రోజు అన్నదాన కార్యక్రమం చీమకు కూడా అపకారం జరగకుండా జరిగింది. ఇటువంటి పవిత్రమైన క్షేత్రంలో జరుగుతుంది. అయితే ఇంత చెప్తున్నా మళ్ళీ మా శశి వారు మధునూరి వారేమో DO అన్నారు. మా శశి ఏమన్నా అంటే నేను ఇది మాట్లాడే అర్హత లేదు, నేను మళ్ళీ బ్యాక్ రావడం కాదు, అక్కడికి పోవడం అనేది తాత్కాలికం. వృత్తిగా వెళ్ళాను, నిజంగా డిఓగా వెళ్ళాను, DO కాదు, DO pi
Commercial break,
DO commercial break కాదు రండి, నాది ఆధ్యాత్మిక బ్రేకే. ఎందుకంటే వారు నాకు గుర్తు చేశారు, నేను నా పదవిని కూడా ఎలా మర్చిపోయాను.
devotion,
వాస్తవానికి ఆ అద్వైతమే నాకు ఆ ఉద్యోగం ఇచ్చింది. ఒక్క పోస్టుకి 300 మంది పోటీ పడితే, అది రాష్ట్ర స్థాయి పోస్ట్, అది గ్రూప్ 1 క్యాడర్ పోస్టు. నన్ను అడిగిన ప్రశ్న ఒకడు వెంకట సుబ్బయ్య అని ఒక రాయలసీమ అతను ఏం ప్రశ్న వేశాడంటే, ఆముక్త మాల్యదలో ఏ సిద్ధాంతము అని అడిగాడు నన్ను. నేను అద్వైతము అన్నాను. వాస్తవానికి ఉన్నది విశిష్టాద్వైతము, ఆముక్తమాల్యద మొత్తం విశిష్టాద్వైతం. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఉద్యోగంలో కూడా ఆధ్యాత్మికత, కమర్షియల్ బ్రేక్ కాదు, అది కూడా ఆధ్యాత్మిక బ్రేకే, Devotional break.
devotional break.
Okay, వారు గుర్తు చేశారు కాబట్టి అక్కడ అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తే ఆ ఉద్యోగం నాకు వచ్చింది 300 మందిలో. ఆ ఉద్యోగంలో 91లో చేరితే గ్రూప్ 1 క్యాడర్లో అడుగు అడుగున నేను వాళ్ళతోని ప్రతి వాళ్ళతో అంటే 18 మంది ఐఏఎస్ ఆఫీసర్లు నాకు అవుట్స్టాండింగ్ రిపోర్ట్ ఇచ్చారు. దానికి కారణం అద్వైత సిద్ధాంతం. నాన్నగారి 4 విభాగాలకు హెచ్ఓడిగా పనిచేశా.
డైరెక్టర్
అంటే పాపం ఆ మధురి శ్రీపాద శర్మ గారు ఎందుకు గుర్తు చేశారో కానీ మా అద్వైత సిద్ధాంతం గొప్పదని చెప్పడం కోసం మళ్ళీ చెప్తున్నాను నేను. ఆ రోజున ఆ వెంకట సుబ్బయ్య గారు ఒక ముస్లిం ఇవే ప్రశ్నలు వేశారు, అద్వైత వేదాంతం మీద ప్రశ్నలు వేశారు, అద్వైత వేదాంతం మీదే జవాబులు చెప్పాను. నేను పంచె కట్టుకొని వెళ్ళా ఆ ఇంటర్వ్యూకి కూడా. దానికి అంతటికి కారణం చెప్పా కదా ఇంతకుముందు మా సిద్ధన్న చదివిన ఏ వేద భాగంలో ఉన్న అర్థాలు ఉన్నాయో అవి మాకు వంట నర నరాన మా శరీరంలో ఉన్నాయి. కాబట్టి పదవీ విరమణ చేసిన సాయంత్రమే నేను మళ్ళీ నా పాత వేషం ధరించా. పాత వేషమే కాదు, పాత వృత్తిని పట్టాను. ఇది అంతేకాకుండా అడుగు అడుగున మా పిల్లలందరూ అందుకే చెప్పారు, ఒక్కరు కూడా అండి ఆశ్చర్యమే కానీ ప్రతి వాళ్ళు ఆ శివంపేట చదువుకున్న ప్రతి వాళ్ళు ప్రాణం పెట్టి ఆ ఇద్దరు గురువుల్ని గౌరవిస్తారు. ప్రతి వాళ్ళు, ప్రతి విద్యార్థి ఇప్పటికి కూడా అట్లా అదే భావన. 40 ఏళ్ళు అయిపోయింది, 45 ఏళ్ళు అయింది, అసలు ఏం శత జయంతి, ఏం చేయాలా వద్దా, అసలు చేయగలమా, మొదలు పెట్టాలా వద్దా, ఎన్ని రకాల సందేహాల్లో ఆరంభమైన శతజయంతి ఉత్సవాలు మరి 12 కాదు ఇప్పటికీ 15 అయిపోయాయి. మళ్ళీ నిజామాబాద్లో మళ్ళీ ఒకరు వాళ్ళు ఎవరో ఉందని అన్నారు. ఇప్పుడే మా సీతారామేశ్వరం బావగారు చెప్తున్నారు మళ్ళీ భద్రకంట్లో చేయాలి బావగారు అని. డేట్లన్నీ పూర్తిగా అన్నీ అయిపోయాయి. నేనేమనుకుంటున్నానంటే ఇది ధర్మానికి గౌరవాన్ని ఇస్తున్నటువంటి ప్రదేశంగా మన ప్రదేశం ఇప్పటికీ బలంగా ఉంది. విశ్వనాథ శాస్త్రి గారు చూడని వాళ్ళు ఎంతో ఉన్నారు, అయినా సరే ఆ ఓ విశ్వనాథ శాస్త్రి గారట, ఆయన ఇక్కడ వేద పాఠశాల స్థాపించారట, మనం వారి సభ చేస్తే బాగుంటుందట అని ఇలా చేస్తూ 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 చేస్తున్నారు. కాబట్టి అందరికీ మళ్ళీ ఒకసారి అంటే మా విద్యార్థి లోకం ఎలాగుంది చెప్తారు. మార్చి 7, 8 తేదీల్లో ముందు రవీంద్ర భారతిలో అనుకున్నాం, కానీ రవీంద్ర భారతిలో ఇవాళ సభ జరిగిన సభ రేపు మాయమవుతుంది, మళ్ళీ రేపు జరిగిన సభ ఎల్లుండికి మాయమవుతుంది, ఇంకొక పోస్టర్ వస్తుంది. ఎందుకో పాపం అప్పుడు మా వెంకన్న గారు చాలా సాహసం చేసి నాతో చెప్పిస్తే, ఆయన నా శిష్యుడే, అప్పుడు ఉన్నటువంటి ఆ డైరెక్టరు, పాపం 2 రోజులు అలాట్ చేశాడు. ఎందుకో మాకే అనిపించింది కాదు, నాన్నగారికి రవీంద్ర భారతిలో సమాపన సభ సరి అయింది కాదు, వారి జన్మస్థలమైన శివంపేటలోనే నేను స్థాపించినటువంటి బగళాముఖి శక్తిపీఠంలోనే అక్కడే చేయాలి, అక్కడే చిరస్మరణీయంగా ఆ సభ యొక్క స్వరూపం ఉండాలనుకుంటున్నాను. దానికి మేము, నాకు ఇప్పుడు 63 ఏళ్ళు వెళ్ళి 64 ఏళ్ళు వచ్చాయి, నా సామర్థ్యం సరిపోదు కాబట్టి ఈ పిల్లలందరినీ కోరుతున్నా, శ్రీనివాసులు, ఇంకా పక్కన ఎవరు, చంద్రమౌళి, వామనుడు, చంద్రశేఖరుడు, అలియాబాద్ రాము, అక్కడ ఎవరు కనబడుతున్నారు?
శ్రీపాదశర్మ లాంటి వాళ్ళు, శ్రీపాదశర్మ ఏకలవ్య శిష్యుడు, మళ్ళీ శ్రీపాదశర్మ లాంటి వాళ్ళందరూ వచ్చి ముందుకు వచ్చి చేస్తే తప్ప దాన్ని మనం విజయవంతం చేయలేము. కాబట్టి ఈ సభాముఖంగా నా ప్రార్థన ఏమిటి అంటే, ఈ కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు ధర్మాన్ని రక్షిస్తున్నారు. ఆ మార్చి 7, 8 తేదీల్లో శని ఆదివారాలు దయచేసి కొంచెం ఎవరు ఏమీ పని పెట్టుకోకండి. శనివారం మన ప్రాంతంలో వివాహాలు చేసేటువంటి సంప్రదాయం అయితే లేదు. మరి ఆదివారం ఏముందో తెలియదు నాకు, పంచమి అవుతుంది అది, ఫాల్గుణ బహుళ పంచమి నాన్నగారిది.
అన్ని పక్కన పెట్టి వస్తారులేండి.
చాలు. దర్శనం వెంకన్న గారు అందరి తరఫున మాటిచ్చారు. కొంచెం ఏందన్నా కొంచెం ఇప్పటి నుంచే కనుక కొద్దిగా జాగ్రత్త పడితే చేయొచ్చు అని.
ఏ
ఆ రోజు ఏదో ఒకటి పెట్టేస్తే అయిపోతుంది నాన్న, అయిపోయిందా? అయితే ఏం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే పిల్లలు మీరు చేయకుండా నాన్న మేము మాట్లాడగలమేమో తప్ప చేతలు కష్టం కొడుక. నేను పురుషార్థం కాదు కానీ సంకల్పం వరకు మేము అదైంది.
తర్వాత
ఇక దాని కార్యాచరణ అది చేస్తే తప్ప, చివరికి చేస్తే తప్ప ఇన్ని 14, 15 సభల యొక్క సారాంశము అక్కడ రావాలి. మా దర్శనం వెంకన్న గారు ఓ కోరిక, ఇవేవి ఈ శతజయంతులు ఇవన్నీ ఏమి లేనినాడే వారు అందుకే ఏకలవ్యుడు కాదన్నాను నేను. ఏకలవ్యుడు స్వార్థంతో విద్య నేర్చుకున్నాడు, ఆయన నిస్వార్థంగా విశ్వనాథ శాస్త్రి గారి శిష్యుడిగా ఆయన ప్రకటించుకుంటున్నారు. వారు ఒక 10 ఏళ్ల క్రితమే వారు నాన్నగారి పేరుతో ఒక పబ్లికేషన్స్ 500 పేజీల బుక్ ప్రింట్ చేయాలని సంకల్పం చేసి మా మహేశ్వరుని ఆ రోజు దానికి సారథిగా పెట్టడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల అది అప్పుడు వాయిదా పడింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని ముందుకు తెస్తున్నారు. కాబట్టి ఆ పుస్తక రచన కానీ ఇప్పుడు మీ బోటి వాళ్ళు అన్ని అద్భుతమైన విషయాలు చెప్పారు, మీరు ఇస్తే ఒక ఆర్టికల్ దాంట్లో రెడీ అవుతుంది. అలాగే ఆయుర్వేదం కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ వారు అసిస్టెంట్ డైరెక్టర్ కూడా పనిచేశారు. అనేక రకాల ఉన్నాయి. ఇప్పుడు మా తమ్ముడు చెప్పినట్టుగా ఒక కోణం కాదు, ఆయన ముట్టని కోణం లేదు, ఆయన స్పృశించని అంశం లేదు. కాకపోతే ఏమిటి అంటే అవన్నీ సంకలనం చేయగలగాలి, చేస్తే అది అవుతుంది. ఏదో శతజయంతి చేశాం మళ్ళీ మర్చిపోవడం కాదు. ఒక గ్రంథం కనుక వస్తే దాని మీద మనం తప్పకుండా, అంటే వారు ఎలా ఉన్నారు కాబట్టి ఆ వ్యాసము రాసి ఇవ్వగలిగే ఇది ఉండాలి. అదే వారు చేసే ప్రయత్నం వారు బాగానే చేస్తున్నారు ఇప్పుడు ఆ పౌరోహిత్య మీమాంస వాటికి సంబంధించి. కాబట్టి అందరినీ ఈ సభ నేను అందుకే అంటే ఒకటి పెద్దలు భావానంద యతీంద్రుల యొక్క వారి చరణారవిందముల అంటే సన్నిధిలో కూర్చొని సభ చేసుకోవడం, మరి అదేవిధంగా గురుదేవులు విశ్వనాథుల యొక్క సన్నిధిలో కూర్చొని సభ చేసుకోవడం గొప్పగా భావిస్తూ మీ అందరినీ ఆ శతజయంతి సమాపనోత్సవాన్ని దిగ్విజయం చేయడానికి మనసా వాచా కర్మణ సహకరించమని కోరుతున్నాను. హర హర మహాదేవ హర.
బ్రహ్మశ్రీ పురాణం మహేష్.